మేడారం మహాజాతర పనులలో జాప్యం జరుగుతుందని బీఆర్ఎస్ ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే nagjyothi ఆగ్రహం వ్యక్తం చేశారు. జాతరకు 70 రోజుల గడువు మాత్రమే ఉందని పనులు మాత్రం నత్తనడకన సాగుతున్నాయన్నారు. అయితే దీనికి ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమని ఆరోపించారు. కమిషన్ల కోసమే పనుల్లో కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. రోడ్ల విస్తరణ పేరుతో భారీ వృక్షాలను తొలగించడం వల్ల పచ్చదనం కోల్పోవడంతో భక్తులకు నిలువ నీడ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం 117.5 కోట్ల రూపాయలు కేటాయించారని, గడువులోగా పనులు పూర్తయితాయో లేదో అనే అనుమానం వ్యక్తం చేశారు. రైతుల పంట నష్టానికి పరిహారం ఇవ్వకుండా దుకాణాలు తొలగించి జీవనోపాధి దెబ్బకొట్టారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పటి నుంచి జాతరకి మనం చూసుకున్నట్లయితే 70 రోజుల గడువు మాత్రమే ఉన్నది. ఇక్కడ పనులు జరుగుతున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం అక్కడ గద్దెలను కూడా ఈ విధంగా పెడతామని చెప్పేసి మాట్లాడిండ్రు. ప్రజల అభిప్రాయం, ఇక్కడ పూజారుల అభిప్రాయం, కోయ సామాజిక అభిప్రాయం ప్రకారం దాన్ని ఒక రూపు తీసుకొస్తామన్నాం. కానీ ప్రతిష్టాపన చేయాలన్నా, వాటిని ఏదన్నా ముట్టుకోవాలన్నా ఇప్పటివరకు వందల చరిత్ర గల దేవతలకు ఇప్పటివరకు మేము ఎవరం కూడా గద్దెలు ముట్టుకోలేదు, ఏ ప్రభుత్వాలు కూడా గద్దెలు ముట్టుకోలేదు, అంత ధైర్యం చేయలేదు. కానీ ఈ ప్రభుత్వం ధైర్యం చేస్తుంది. ఏదైనా పైన కాంపౌండ్ వాళ్ళు లెక్కన లేకపోతే కొద్దిగా అటు ఇటు చేసేది, కానీ గద్దెలను మాత్రం ముట్టుకునేది కాదు. అలాంటిది ఇప్పుడు గద్దెలను పునఃప్రతిష్ఠ చేయడము, అలాగే కాంపౌండ్ వాళ్ళ నిర్మాణము, భక్తులకు వచ్చే పోయే రవాణా సౌకర్యం, అన్ని గుంతలు ఉన్నాయి, రోడ్లన్నీ కూడా గుంతలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తే 70 రోజుల గడువులో మాత్రం పూర్తయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. భక్తులు మాత్రం ఈసారి జాతరకి తీవ్ర ఇబ్బందులు గురవుతారని చెప్పేసి స్పష్టంగా కనబడుతున్నది. జాతర కూడా ఇంత ఇబ్బందులతో, ఇంత దీంతో అంత గందరగోళంగా ఉండేటువంటి పరిస్థితులు నెలకొంటాయని చెప్పేసి అయితే స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి మాత్రం పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని అనేది మా డిమాండ్. ఇప్పటి నుంచి.